సమావేశానికి మిమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరిగింది. నిన్న అంటే 24 November 2025 evening కాటూరి మెడికల్ కాలేజ్ నుంచి మాకు ఒక రిపోర్ట్ రావడం జరిగింది. From a surgeon, from a department surgeon and also from the dean of the college, saying that కాటూరి medical కాలేజ్లో ఒక నెల క్రితం జాయిన్ అయిన వెంకట సాయి అనే ఒక మేల్ నర్స్ ఎవరైతే ఉన్నారో అతను అబ్సీన్ వీడియోస్, ఫీమేల్ డాక్టర్స్ ఇంకా పీజీ స్టూడెంట్స్ ఏదైతే డ్రెస్సింగ్ రూమ్లో డ్రెస్సెస్ చేంజ్ చేసుకుంటారో బిఫోర్ the OT theatre, ఆ పర్టికులర్ రూమ్లో అతను ఫీమేల్ స్టాఫ్ యొక్క వీడియోస్ తీస్తున్నారు, న్యూడ్ వీడియోస్ తీస్తున్నారు అని ఒక కంప్లైంట్ రావడం జరిగింది. వెంటనే మేము ఘటనా స్థలానికి వెళ్ళడం జరిగింది. ఆ ఫోన్ని, ఆ అక్యూజ్ని ఇద్దరిని కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. అందులో all videos were deleted by the time we went there. వెంటనే ఆ అక్యూజ్డ్ వాడిన క్రైమ్ మొబైల్ ఏదైతే ఉందో దాన్ని సీజ్ చేసుకున్నాం. దాన్ని ఆర్ఎఫ్ఎస్ఎల్, దాన్ని ఏపీఎఫ్ఎస్ఎల్కి కూడా తరలించడం జరిగింది. అయితే ఈ లోపల అన్ని పత్రికల్లో కానీ కొన్ని న్యూస్ మీడియా ఛానల్స్లో కానీ ఏమొస్తున్నాయంటే చాలా న్యూడ్ వీడియోస్ని, అబ్సీన్ వీడియోస్ ఆ పర్టికులర్ మొబైల్లో మేము రిట్రీవ్ చేసినట్టు, 200 నుంచి 300 వరకు అబ్సీన్ వీడియోస్ అందులో ఉన్నట్టు మాకు న్యూస్ రావడం జరిగింది. అదంతా కూడా hysteric news with no facts or no evidence అన్నమాట. ఏదైతే మొబైల్ రిట్రీవ్ చేసుకున్నారో అందులో ఒక 2 డ్రెస్ చేంజింగ్ వీడియోస్ ఉన్నాయి ఫీమేల్స్వి. వెంటనే వాటిని అక్కడ ఉన్న ఫీమేల్ స్టాఫ్ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాటిని డిలీట్ చేశారు. ఆ మొబైల్ని మేము ఎఫ్ఎస్ఎల్కి, ఏపీఎఫ్ఎస్ఎల్కి, ఫారెన్సిక్ ల్యాబొరేటరీకి తరలించడం జరిగింది. అందులో ఉన్న ఆల్ డిలీటెడ్ డేటా రిట్రీవ్ అవుతుంది. రిట్రీవ్ అవ్వగానే we'll finalize the charge sheet taking the legal opinion. దయచేసి ఎవరు కూడా హిస్టీరిక్ న్యూస్ని, అన్వాంటెడ్ ఫ్యాక్ట్ లేని, ఎవిడెన్స్ లేని న్యూస్ని స్ప్రెడ్ చేయొద్దు.